ఎప్పుడూ డిఫరెంట్ జోనర్లలో అంతకంటే పవర్ఫుల్ పాత్రలలో నటించడానికి రానా ఎక్కువగా ఇష్టపడుతుంటాడు. తాజాగా అలాంటి ఓ చిత్రాన్ని తీయాలని రానా అనుకుంటున్నాడట. అయితే ఇది ఓ biopic.
Boxing legend Muhammad Ali బయోపిక్లో రానా నటించబోతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే దీన్ని ఇండియన్ వెర్షన్గా రూపొందించాలని రానా ఆలోచిస్తున్నాడట. ఇప్పటికే దీనికోసం కొంతమంది దర్శకులతో కూడా డిస్కషన్ జరిగినట్లు తెలుస్తోంది. బాక్సర్ మహమ్మద్ జీవితాన్ని చాలా ఎమోషనల్గా తెరపై చూపించే అవకాశం ఉందని, అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బయోపిక్ చేయాలని రానా డిసైడ్ అయ్యాడట. అయితే గతంలో అలీపై పలు హాలీవుడ్ సినిమాలు వచ్చాయి. మరి తొలిసారి ఇండియాలో రాబోతున్న అలీ బయోపిక్ను ఎవరు డైరెక్ట్ చేస్తారో, మన ఇండియన్ బ్యాక్డ్రాప్లో దీన్ని ఎలా రూపొందిస్తారో చూడాలి. బాక్సింగ్ గురించి తెలిసిన వాళ్ళకి మహమ్మద్ అలీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రపంచంలోని మేటి boxer, all time greatest boxer అని అందరూ పిలుస్తుంటారు. అలీ 3 సార్లు హెవీ వెయిట్ బాక్సింగ్ ప్రపంచ విజేతగా నిలిచిన వ్యక్తి. అయితే మహమ్మద్ అలీ బాక్సర్ మాత్రమే కాకుండా సామాజిక కార్యకర్త కూడా. ఆయన అసలు పేరు క్లాషియస్ క్లే. కానీ నల్లజాతి వారి హక్కుల కోసం పోరాడిన మాల్కమ్ ఎక్స్ స్ఫూర్తితో ఇస్లాం మతాన్ని స్వీకరించి తన పేరు మార్చుకున్నారు. 12 ఏళ్ల వయసు నుంచే బాక్సింగ్ నేర్చుకున్నాడు మహమ్మద్ అలీ. దాదాపు 20 ఏళ్ల పాటు బాక్సింగ్ పోటీలో ఎన్నో భారీ గాయాలు అయినా కూడా కొనసాగిన ఛాంపియన్ ఈయన. 18 ఏళ్ల వయసులోనే ఒలింపిక్ క్రీడల్లో స్వర్ణ పతకం సాధించాడు. అలాగే బాక్సింగ్ ద్వారా తన జీవితకాలంలో సుమారు $60 మిలియన్ వరకు సంపాదించగలిగాడు. 1967లో అమెరికా వియత్నాంపై చేసిన యుద్ధాన్ని వ్యతిరేకించి జైలుకు కూడా వెళ్లారు. అలా తన హెవీ వెయిట్ ఛాంపియన్ హోదాను కూడా కోల్పోయారు. జైలు నుంచి తిరిగి వచ్చినా మళ్లీ బాక్సింగ్ పోటీలో పాల్గొన్నారు. అలా 2 సార్లు ప్రయత్నించి 1974లో మళ్లీ ఆ టైటిల్ని దక్కించుకున్నారు. ఇక 74 ఏళ్ల వయసులో 2016లో మహమ్మద్ అలీ కన్నుమూశారు. ఇలాంటి ఓ లెజెండ్ పై రానా సినిమా తీస్తే అదిరిపోవటం ఖాయం.
యానిమల్ మూవీని ప్రేక్షకులు నెత్తిన పెట్టుకుంటే సెలబ్రిటీలు మాత్రం తెగ తిట్టిపోస్తున్నారు. తాజాగా ఈ లిస్టులోకి మరో స్టార్ హీరోయిన్ వచ్చి చేరింది. ఇంతకీ ఎవరా సీనియర్ బ్యూటీ?
సందీప్ రెడ్డి వంగ తీసిన యానిమల్ సినిమా మీద నెట్టింట్లో వచ్చిన విమర్శల సంగతి అందరికీ తెలిసిందే. ఎంతో మంది యానిమల్ మీద విమర్శలు చేశారు. ఎంతో మంది సెలబ్రిటీలు బహిరంగంగానే కామెంట్లు చేశారు. తమిళం నుంచి రాధిక, కస్తూరి వంటి వారు నెట్టింట్లో మండిపడ్డారు.
ఇక ఇప్పుడు Kushboo వంతు వచ్చింది. ఈ సినిమా చాలా చెడు ప్రభావం చూపిస్తుందని, లింగ సమానత్వానికి వ్యతిరేకంగా ఉందని ఇలా చెప్పుకొచ్చింది. తన పిల్లలు ఈ సినిమా చూడటం తనకు బాధగా అనిపించిందని పేర్కొంది. ఈ సినిమాను చూసిన తన కూతుళ్ళు తనకే ఓ సలహా ఇచ్చారు. మామ్, ఈ సినిమాను నువ్వు చూడొద్దు అని అన్నారట. అలా చెప్పటం కాస్త హ్యాపీగానే అనిపించినట్టు ఉంది. అయితే కొంతమంది యూత్ మాత్రం ఈ సినిమాను చూసి అద్భుతంగా ఉందని అంటున్నారని, అలాంటి వారిని చూసి షాక్ అయ్యాను అంటూ Kushboo తెలిపింది. ఇలాంటి సినిమాలు సమాజం మీద చెడు ప్రభావాన్ని చూపుతాయని చెప్పుకొచ్చింది. ఇలాంటి సినిమాలు తీసిన దర్శకుల్ని తాను తప్పు పట్టలేనని, ఇది వారికి కేవలం ఓ సక్సెస్ వంటిదేనని అన్నారు. కాకపోతే ఈ సినిమాను చూసిన ఆడియన్స్ మైండ్ సెట్ ఎలా మారుతుందో అని తాను చెప్పుకొచ్చింది. ఇలాంటి చిత్రాల వల్ల యువత పాడయ్యే అవకాశం ఉందని చెప్పుకొచ్చింది. అయితే సందీప్ రెడ్డి మాత్రం ఇలాంటి వ్యాఖ్యలను పట్టించుకోవడం లేదు. యానిమల్ పార్క్లో ఈ డోస్ ఇంకా పెంచబోతున్నారట. మరి అప్పుడు వీరందరి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి.
జీవితంలో ఏది శాశ్వతం కాదని నమ్మటం రజనీ స్టైల్. ఎప్పుడూ చాలా సింపుల్ గా ఉండే Rajinikanth తాజాగా ఆయన ఫ్యాన్స్ కి మరోసారి షాక్ ఇచ్చాడు. ఇంతకీ సూపర్ స్టార్ ఏం చేశాడు?
సూపర్ స్టార్ Rajinikanth సింప్లిసిటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సాధారణ బస్ కండక్టర్ సూపర్ స్టార్గా ఎదిగినా ఒదిగే ఉండాలని తన నిరాడంబరతను చాటిన సందర్భాలెన్నో. ప్రేక్షక అభిమానులకే అతడు సూపర్ స్టార్. అతనిలో అతను మాత్రం ఎప్పటికీ శివాజీరావు గైక్వాడనే. కోట్లాది రూపాయలు పారితోషికం తీసుకుంటున్నా, లగ్జరీ జీవితం కళ్ళ ముందు ఉన్నా చాలా సాధారణ జీవితాన్నే ఆయన ఇష్టపడతారు. అతడి డ్రెస్సింగ్ స్టైల్, రోజువారీ జీవితం ఎంతో సింపుల్గా ప్రారంభమవుతోంది. ఆర్భాటాలు, హంగులు అంటే అసలు ఇష్టం లేని స్టార్ అతను. తాజాగా Rajinikanth మరోసారి తన నిరాడంబరతను చాటుకున్నారు. తలైవర్ ఎకానమీ క్లాస్లో ప్రయాణిస్తున్న ఓ వీడియో నెట్టింట వైరల్గా మారింది. బిజినెస్ క్లాస్లో వెళ్లాల్సిన సూపర్ స్టార్ ఎకానమీ క్లాస్లో వెళ్ళటం ఏంటి అని అంతా షాక్ అయ్యారు. కానీ ఆ తర్వాత ఆయన సింప్లిసిటీ గురించి తెలుసుకుని కూల్ అయ్యారు. Rajinikanth సింపుల్గా ప్యాంట్ షర్ట్లో కనిపిస్తున్నారు. విండో పక్క సీట్లో కూర్చుని ఆకాశంలో అందాలని ఆస్వాదిస్తూ ప్రయాణిస్తున్నారు. తలైవర్ నిరాడంబరతను చూసి నెటిజన్లు సింప్లిసిటీగా బాప్ స్టార్ అంటూ కామెంట్లు పోస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం Rajinikanth కథానాయకుడిగా టీజే జ్ఞాన్వేల్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇది సెట్స్లో ఉంది. ఇటీవలే Rajinikanth పోలీస్ యూనిఫామ్ లుక్ కూడా బయటకు వచ్చింది. దీంతో ఆ సినిమాలో Rajinikanth పోలీస్ పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా పూర్తయిన వెంటనే లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో తన 171వ చిత్రాన్ని పట్టాలెక్కించనున్నారు. ప్రస్తుతం లోకేష్ ఆ సినిమా పనుల్లోనే బిజీగా ఉన్నాడు. ఇంకా సూపర్ స్టార్ పలువురు దర్శకులకు కమిట్మెంట్లు ఇచ్చారు. వాటిని పూర్తి చేయాల్సి ఉందట.
అందాల రాణి Jaya Pradha సినీ ప్రస్థానం గురించి చెప్పాల్సిన పని లేదు. తెలుగు, హిందీ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించి నటిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్న నటి. కానీ ఇప్పుడు ఆమె పరిస్థితి తలక్రిందులయ్యిందట.
హిందీ, తెలుగు, మలయాళం, తమిళం, కన్నడ చిత్రాల్లో సైతం నటించి భారతీయ సినీ పరిశ్రమలోని లెజెండరీ నటిగా ఖ్యాతికెక్కారు నటి Jaya Pradha. కోట్లాది మంది ప్రేక్షకులు అభిమానించే గొప్ప తారగా వెలిగింది. అదే క్రేజ్తో అటుపై రాజకీయాల్లోనూ తెరంగేట్రం చేశారు. అక్కడ తనదైన ముద్ర వేశారు. వివిధ పాత్రల్లో పనిచేసి కీలక పదవుల్లో కొనసాగారు. రాజకీయం, సినిమా రెండింటినీ బ్యాలెన్స్ చేసిన నటిగాను Jaya Pradha కు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. రాజకీయానికి గ్లామర్ జోడిస్తే ఎలా ఉంటుందన్నది ఆమె రుజువు చేసి చూపించారు. ఇక రాజకీయాలంటేనే వివాదాలు, విమర్శలు సహజం. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళటమే రాజకీయం. ఆ రకంగా నటిగా అభిమానించిన రాజకీయాల్లోకి వచ్చిన తరువాత ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు. ఆమె చూసిన వైఫల్యాలు, వివాదాలు ఎన్నో ఉన్నాయి. కానీ 2.5 దశాబ్దాల రాజకీయ ప్రయాణంలో ఏనాడు ఎదురుకాని సంఘటన తొలిసారి ఎదురైంది. తొలిసారి కోర్టు నుంచి నాన్ బెయిలబుల్ వారెంట్ అందుకున్నారు Jaya Pradha. ఇది అభిమానులు జీర్ణించుకోలేని అంశమే. అయినా అదే రాజకీయం ఆమెపై ఓ మచ్చలా వేసింది. 2019 లోక్సభ ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించిన కేసులో ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ కోర్టు ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. ఆ వారెంట్ని కొట్టేయాలని అలహాబాద్ హైకోర్టులో Jaya Pradha పిటిషన్ దాఖలు చేసినా చెల్లదంటూ కోర్టు కొట్టేసింది. దీంతో Jaya Pradha అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పరారులో ఉన్నట్లు కోర్టు ప్రకటించడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ప్రస్తుతం పోలీసులు ఆమె కోసం ముమ్మరంగా గాలింపు చర్యలకు దిగారు. Jaya Pradha ను కోర్టులో హాజరుపరిచేందుకు ఓ స్పెషల్ టీంను ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. మరి ఈ ఎడిషన్కి ముగింపు ఎలా ఉంటుందన్నది సర్వత్రా ఆసక్తి నెలకొంది.
గౌతమ్ వాసుదేవ్ మీనన్ ఈ పేరుకు ఆయన సినిమాలకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎన్నో క్లాసిక్స్ లవ్ స్టోరీలు తెరకెక్కించిన Goutam Menon కెరీర్ ఇప్పుడు కష్టాల్లో పడింది.
మణిరత్నం తర్వాత తమిళంలో అంతటి గొప్ప దర్శకుడిగా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ Goutam Menon. కాక్కా కాక్కా, వేట్టయ్యాడు వెల్లయ్యాడు, ఎన్నై అరిందల్ లాంటి యాక్షన్ సినిమాలను ఎంత అద్భుతంగా ప్రజెంట్ చేశాడో, చలి, ఏమాయ చేసావే, ఎటో వెళ్ళిపోయింది మనసు లాంటి ప్రేమ కథలను అంత హృదయంగా తీసి తన ప్రత్యేకతను చాటుకున్న దర్శకుడతను. ఈయన దర్శకుడిగా సినిమాలు తీసుకోవటానికి పరిమితం అయితే బాగానే ఉండేది. కానీ నిర్మాతగా మారి ఫాంటన్ ఫిలిమ్స్ అనే సంస్థను పెట్టి పెద్ద తప్పు చేశాడు. కొన్ని సినిమాలకు సంబంధించిన ఫినాన్షియల్ ఇష్యూస్ ఆయన కెరియర్ మీద తీవ్ర ప్రభావం చూపాయి. ఒక దశలో ఆయన సినిమాలన్నీ డోలాయమానంలో పడిపోయాయి. వాటిలో ఒక్కొక్క దాన్ని బయటికి తీసుకురాగలిగాడు. కానీ ధ్రువ నక్షత్రం, నరకాసురన్ అనే రెండు చిత్రాలు మాత్రం ఎటూ కాకుండా పోయాయి.
ఇందులో విక్రమ్ హీరోగా నటించిన ధ్రువ నక్షత్రంను ఎలాగైనా రిలీజ్ చేయాలని కొన్ని నెలలుగా గట్టి ప్రయత్నమే చేస్తున్నాడు గౌతమ్. కానీ డేట్ ప్రకటించాక మళ్లీ మళ్లీ వాయిదా వేయటం అనివార్యం అవుతోంది. చివరగా నవంబర్ 24న సినిమాను రిలీజ్ చేయటానికి గౌతమ్ చేసిన ప్రయత్నం ఫలించలేదు. ఆ తర్వాత తాను డైరెక్ట్ చేయాల్సిన సినిమాలను పక్కన పెట్టి ఈ చిత్రానికి మోక్షం కల్పించడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు గౌతమ్. కానీ ఫలితం లేదు. ఈ నేపథ్యంలో తీవ్ర ఆవేదనతో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు గౌతమ్. అది చూసి అయ్యో అనుకుంటున్నారు గౌతమ్ అభిమానులు. ఇది హార్ట్ బ్రేకింగ్గా అనిపిస్తోంది. సినిమా వాయిదా విషయంలో ఎన్నో రోజులుగా మనశాంతి లేదు. నా కుటుంబం ఆందోళన చెందుతోంది. నా భార్య నెల రోజులుగా ఈ విషయమే ఆలోచిస్తోంది. నాకు ఎటైనా వెళ్ళిపోవాలనిపిస్తోంది. కానీ ఇన్వెస్టర్లకు సమాధానం చెప్పాలి కాబట్టి ఉంటున్నా. మార్చి 1న నా సినిమా జాషువా విడుదల కానుంది. ఆలోపే ధ్రువ నక్షత్రంను రిలీజ్ చేయాలని చూశాను, కానీ కుదరలేదు అని ఆవేదన వ్యక్తం చేశాడు గౌతమ్. ఇలాంటి గ్రేట్ డైరెక్టర్కు అలాంటి పరిస్థితి రావటం సినీ ప్రేక్షకులకు ఆవేదన కలిగిస్తోంది.
కొన్ని సినిమాలు ఏ ముహూర్తాన మొదలు పెడతారో తెలియదు, కానీ అవి ఇచ్చే రీసౌండ్ మాత్రం నాన్ స్టాప్ గా ఉంటుంది. దృశ్యం సిరీస్ కూడా ఇలాంటిదే. తాజాగా దృశ్యం మరోసారి వార్తల్లో నిలిచింది. ఇంతకీ ఏంటా కదా?
ఇండియన్ సినిమా చరిత్రలో బెస్ట్ థ్రిల్లర్ల జాబితా తీస్తే అందులో ముందు వరుసలో ఉండే మూవీ దృశ్యం. ఫ్యామిలీ అంశాలతోనే ఎంతో థ్రిల్లింగ్గా ఈ సినిమాను జీతూ జోసెఫ్ మలిచిన తీరు ప్రేక్షకులకు విపరీతంగా నచ్చింది. ఈ అరుదైన కథాంశం ఇప్పటికే లెక్కలేనన్ని భాషల్లో రీమేక్ అయింది. తెలుగు, తమిళం, హిందీ ఇలా పలు భారతీయ భాషల్లో దృశ్యంను రీమేక్ చేశారు. బహుశా ఇండియాలో అత్యధిక భాషలో రీమేక్ అయిన సినిమా ఇదే కావచ్చు. ఇలా రీమేక్ అయిన ప్రతి భాషలోనూ సూపర్ హిట్ కావటం ఆ కథ ప్రత్యేకత. విశేషం ఏంటంటే దృశ్యం విదేశీ భాషల్లోనూ రీమేక్ అయ్యి సక్సెస్ సాధించింది. శ్రీలంక అధికార భాష అయిన సింహాలీలో, అలాగే చైనీస్, కొరియన్ భాషల్లోనూ దృశ్యంను రీమేక్ చేయగా అక్కడ మంచి స్పందన వచ్చింది. ఇదే విశేషం అంటే ఇప్పుడు హాలీవుడ్లోకి కూడా వెళ్ళిపోతోంది దృశ్యం స్టోరీ. హాలీవుడ్లో అధికారికంగా రీమేక్ కానున్న తొలి భారతీయ చిత్రంగా దృశ్యం రికార్డు సృష్టించబోతోంది. హాలీవుడ్లో ప్రసిద్ధి చెందిన గల్ఫ్ స్ట్రీమ్ పిక్చర్స్ మరో నిర్మాణ సంస్థతో కలిసి దృశ్యంను రీమేక్ చేయబోతున్నట్లు ప్రకటించింది. పనోరమా స్టూడియోస్ నుంచి వాళ్ళు రీమేక్ హక్కులు తీసుకున్నారు. మాకే గర్వకారణం. దృశ్యం ఎంతటి సార్వజనీయమైన కథ అనటానికి ఇది ఉదాహరణ. మరి ఇప్పటిదాకా రీమేక్ అయిన అన్ని భాషల్లో సక్సెస్ అయినట్లే హాలీవుడ్లోనూ ఈ కథ హిట్ అవుతుందో లేదో చూడాలి.